Nandamuri Balakrishna దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న సంచలన చిత్రం అఖండ టూ థియేటర్లోకి డిసెంబర్ ఐదున గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఇక ఈ యొక్క మెగా సీక్వెల్ ట్రైలర్ను బెంగళూరులో అభిమానుల సమక్షంలో ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం ట్రైలర్ను సోషల్ మీడియా వేదికగా అధికారికంగా కూడా విడుదల చేశారు. ట్రైలర్ బట్టి చూస్తే ఈ యొక్క సీక్వెల్ అఖండ కంటే రెండింతలు పెద్ద స్కేల్లో తెరకెక్కుతున్నట్లు స్పష్టమవుతూ ఉంది. సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి రక్షణ ప్రధాన అంశంగా ఈ కథ సాగనుంది. బాలకృష్ణ ఈ యొక్క చిత్రంలో త్రిపాత్రాభినయం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. గతంలో మాదిరిగానే అఘోర వేషం, రుద్రావతారం ఇందులో మళ్ళీ కనిపిస్తూ ఉన్నాయి. అఖండ రికార్డులు బద్దలు కొట్టిన నేపథ్యంలో ఈ యొక్క సీక్వెల్పై భారీ అంచనాలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. ఇక ట్రైలర్లో బాలకృష్ణ డైలాగులు ప్రేక్షకులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న మా దేశ రూపాన్ని మాత్రమే చూసావు, ఇప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూడలేదు అనే డైలాగ్తో బాలకృష్ణ అభిమానులకు పూనకాలు తెప్పిస్తూ ఉన్నారు. ఇక ట్రైలర్లో భారీ యాక్షన్ సన్నివేశాలు, భారత చరిత్రను గుర్తు చేసే విజువల్స్ ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. దర్శకుడు బోయపాటి శ్రీను మార్క్, ఆయన హై వోల్టేజ్ ఎలివేషన్స్ ఎక్కడ తగ్గకుండా ట్రైలర్కు హైలైట్గా నిలిచాయి. ఇక ఈ యొక్క సీక్వెల్ ఈసారి పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కానుంది. ఇక ఈ యొక్క చిత్రంలో ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా యువ సంచలనం సంయుక్త మీనన్ కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. ఇక అలాగే ఈ యొక్క మూవీలో ఆది పినిశెట్టి విలన్ పాత్ర పోషిస్తూ ఉండగా తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సీనియర్ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీరు సనాతన ధర్మం గురించి చెప్పిన విజువల్స్ కానీ, అలాగే చూపించిన తీరు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం మరో లెవెల్లో ఉంది. ఇక అఘోరా లుక్లో మీరు సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడి అవతారంలో కనిపిస్తున్న తీరు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.